అందరికీ నమస్కారం. ఈరోజు మనకు వరంగల్ మార్కెట్లో తేజ మిర్చి ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, అదేవిధంగా వరంగల్ మార్కెట్ అయితే ఓపెన్ అయ్యి మనకు నిన్న నిన్నటితోటి అయితే నడుస్తూ ఉన్నది. సో అయితే ఈరోజు మనకు వరంగల్ మార్కెట్లో అక్కడ ఏసీ తేజ మిర్చి ధర ఎంత పెరిగింది, అదేవిధంగా నాన్ ఏసీ తేజ మిర్చి ధర, అదేవిధంగా అన్ని రకాల పంట ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వరంగల్ మార్కెట్లో పెరిగిన తేజ మిర్చి ధర ఈరోజు వరంగల్ మార్కెట్లో వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలుగా ఏసీ జెండా పాట ధర, పదమూడు వేల ఐదు వందల నుండి పద్నాలుగు వేల వరకు అయితే కొనుగోలు అయితే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా వండర్ హాట్ రకం వచ్చేసి పదమూడు వేల ఐదు వందల రూపాయలు కొనుగోలు వచ్చేసి మనకు పన్నెండు వేల నుండి పన్నెండు వేల ఎనిమిది వందలు పదమూడు వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు అవుతూ ఉన్నది. త్రీ ఫోర్ వన్లు మనకు ఏసీ పదమూడు వేల రూపాయలుగా జెండా చేశారు. సో పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల వరకు అయితే కొనుగోలు అవుతూ ఉన్నది. Double five three double five three one మిర్చి వచ్చేసి మనకు పదకొండు వేల ఐదు వందల రూపాయలుగా జెండా చేశారు. కొనుగోలు విషయం చూసుకున్నట్లయితే పదివేల ఐదు వందల నుండి పదకొండు వేల ఐదు వందల వరకు అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇవి వరంగల్ మార్కెట్లోని ఏసీ మిర్చి ధరలు. అదేవిధంగా నాన్ ఏసీ మిర్చి చూసుకున్నట్లయితే వరంగల్ మార్కెట్లో తేజ రకం పదమూడు వేల ఐదు వందల రూపాయలుగా జెండా చేశారు. పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. అక్కడ మక్కలు బిల్డింగ్ వచ్చేసి ఇరవై మూడు వందల అరవై ఐదు రూపాయలు సో మొక్క ధరలు. పత్తి ధర వచ్చేసి ఏ ఏడు వేల నాలుగు వందల పది రూపాయలు మొక్క. సూకా పల్లికాయ సూకా వచ్చేసి మనకు ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలు. పచ్చి పల్లికాయ వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు. పసుపు పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలుగా జెండా చేశారు. సో ఇవి మనకు వరంగల్ మార్కెట్లోని అన్ని రకాల పంట ధరలు. సో మనకి ఇంకా గుం మన వరంగ ఖమ్మం మార్కెట్ ఓపెన్ చేయడానికి ఐదు నుండి ఆరు రోజుల సమయం అయితే ఉన్నది. సో ఇక్కడ మనకు ఏసీల వద్ద ఏ విధంగా కొనుగోలు అవుతూ ఉన్నాయంటే వరంగల్ మార్కెట్ కంటే మనకు ఖమ్మం మార్కెట్లో ఒక ఐదు వందల రూపాయలుగా ధర ఎక్కువగానే ఉన్నది. సో ఇక్కడ మనకు ఏసీల కాడ వరంగ ఖమ్మం మార్కెట్లో పదమూడు వేల నుండి పదమూడు వే పద్నాలుగు వేల ఐదు వందలు వరకు అయితే ఖమ్మం మార్కెట్లో తేజ వాటికి అయితే కొనుగోలు అవుతూ ఉన్నవి.
సో ఖమ్మం మార్కెట్లో ఎక్కువగా మనకు తేజాలు అయితే రావడం జరుగుతుంది. ఈ త్రీ ఫోర్ వన్లు కానీ డీడీలు ఇవి మనకు చాలా తక్కువ, అక్కడక్కడ మనకు ఎక్కడ దూరం లోకల్లో ఏసీలో ఉన్నటువంటి సరుకు మాత్రమే ఖమ్మంకి వచ్చి అమ్ముకోవడానికి వస్తూ ఉంటారు. సో అదేవిధంగా ఈ సంవత్సరంలో మనకు మిర్చి ధరలు ఈ విధంగానే కొనసాగుతాయా, అదేవిధంగా ఏవైనా పెరిగే అవకాశాలు ఉన్నాయా అంటే మనకు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఒక వారం పది రోజుల తర్వాత మనకు దీని యొక్క ధరలు స్టడీగా నడుస్తాయా లేదంటే పెరిగే అవకాశం ఉంటుందా అనేసి ఇంకా వేచి చూడాల్సి ఉంటుంది. ఈ సంవత్సరము మిర్చి యొక్క కల్టివేషన్ సో చాలా భారీగా అయితే తగ్గిపోయినవి. సో పది ఎకరాలు వేసే రైతు సగానికి మనకు ఐదు ఎకరాల నుండి మూడు ఎకరాలకి పడిపోవడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనకు పదకొండు వేల ఐదు వందల నుండి పదమూడు వేల రూపాయల వరకు అయితే కొనుగోలు అవి అయినవి. సో ఆ ధరల్లో మనకు చూసుకున్నట్లయితే కూలీ ఖర్చు, అదేవిధంగా పెట్టిన పెట్టుబడి కూడా రాకుండా ఉన్నవి. అందువలన రైతులు అయితే మిర్చి అయితే సాగు చేయడం అయితే కొంతవరకు తగ్గించారు. సో మనకు మన ఛానల్లో డైలీ ఖమ్మం మార్కెట్తో పాటు వరంగల్ మార్కెట్లోనే అన్ని రకాల పంట ధరలు అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ మనకు ఛానల్ ద్వారానే మీకు అప్డేట్ రావడం జరుగుతుంది. బాయ్, అందరికీ ధన్యవాదాలు.